నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం హస్నాపురం గ్రామంలో రైతుల ఆనందోత్సాహాల మధ్య పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రైతులకు అందజేశారు. గ్రామానికి విచ్చేసిన మంత్రికి గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి రైతులను ఉద్దేశించి మాట్లాడారు. మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా రైతులకు సంపూర్ణ భూ యాజమాన్య హక్కులు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి ఆనం స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో పాటు క్యూఆర్ కోడ్ వంటి భద్రతా ప్రమాణాలతో నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి ఫోటోలతో ముద్రించిన పట్టాదారు పాస్ పుస్తకాలను పూర్తిగా రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో రైతులకు నిజమైన హక్కుల పత్రాలు అందిస్తున్నామని చెప్పారు.
మీ భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టదారు పాస్ పుస్తకాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి రైతు కుటుంబాలకి ఇచ్చేటువంటి కార్యక్రమం నిన్నటి నుంచి ఈ నూతన సంవత్సరంలో నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి రైతు ప్రతి రైతు కుటుంబం సంతోషంగా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాలని రెండు వేల ఇరవై ఆరు రైతు వారీగా సమృద్ధిగా సంక్షేమంగా అభివృద్ధి చెందాలి అని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, యువగళ నేతగా నారా లోకేష్ గారు, రెవెన్యూ శాఖ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ గారు చేసిన అద్భుతమైనటువంటి కృషి ఫలితం గతంలో మోసగింపబడ్డటువంటి ముప్పై ఐదు లక్షల రైతు కుటుంబాలని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇప్పటికీ ఏడు వేల రెండు వందల గ్రామాల్లో సర్వే చేస్తే ఆరు వేల ఏడు వందల గ్రామాల్లో మళ్ళీ దాన్ని పునః పరిశీలన చేసి ఇరవై ఒక్క లక్షల ఎనభై వేల పాస్ పుస్తకాలని ఇవాళ పంపిణీ చేయడానికి అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఇవాళ వెసులుబాటు ఇచ్చి రైతు కుటుంబం యొక్క తలుపు తట్టి ఈ పుస్తకం ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా చేసేటువంటి ఈ ప్రక్రియ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి ఒక తప్పుడు విధానం, తప్పుడు ఆలోచన, రైతుల్ని దగా చేసి దోచుకోవాలని చూసినటువంటి ఒక ప్రయత్నానికి ఈ రాష్ట్ర ప్రజానీకం, రైతాంగం అడ్డుకట్ట వేసి కూటమి నాయకత్వాన్ని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చి వాళ్ళకు ఒక భరోసా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి దాన్ని మాకు పూర్తి చేయండి అని బాధ్యతని ప్రభుత్వానికి ఇచ్చారు. ఎన్నికల ప్రణాళికలోనే చెప్పాం, మేము వస్తే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి రైతుల భూముల్ని దోచుకోవడానికి ఆ ప్రభుత్వం ప్రయత్నం చేసిందో, ఆ నాయకుడు జగన్ రెడ్డి చేసిన ప్రయత్నాన్ని అడ్డుకుంటాం, ఆ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి మేము సూపర్ సిక్స్లో భాగంగా ఆనాడు చెప్పాం. ఇవాళ సూపర్ సిక్స్లో భాగంగానే మొదటి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసినటువంటి ప్రభుత్వం మాది. దాన్ని చేస్తూ అప్పటికే విడుదలైనటువంటి పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, ఏ రకమైనటువంటి ప్రభు ప్రభుత్వ రాజముద్ర లేనటువంటి పత్రాలతో, సెక్యూరిటీ ట్యాగ్ లైన్ లేనటువంటి పత్రాలతో, కేవలం ఆయన ఫోటోలు వేసుకొని రైతుల్ని దగా చేయడానికి ప్రయత్నం చేశారో ఆ పాసు పుస్తకాలన్నింటినీ ఈరోజు రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో ఉన్నటువంటి పట్టాదారు పాసు పుస్తకాన్ని మీ భూమి మీ హక్కు అనేటువంటి పత్రాన్ని ఇవాళ పంపిణీ చేస్తున్నాం. వాళ్ళకి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తున్నాం, గ్రామ సభల్లో పెట్టి చెప్తున్నాం. ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు దొర్లినా దాన్ని సరిచేసి ఇవ్వడానికి మళ్ళీ రెవెన్యూ కార్యాలయాలకో సచివాలయాలకో విఆర్ఓలకో చెప్పండి, మళ్ళీ దాన్ని మార్పు చేసి ఇస్తామని కూడా ఇవాళ హామీ ఇస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రజానీకానికి.
Please subscribe S S News A P.